Hi, hello, namaste. Welcome to our channel VS Talks. అప్పుడప్పుడు ఏదైనా వెరైటీగా స్వీట్ తినాలి అనిపించినప్పుడు సేమియాతో ఎప్పుడూ చేసుకునే పాయసం కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా స్పెషల్గా టేస్టీగా ఉంటుంది ఈ semiya rabdi. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ సేమియా రబడీకి ఫస్ట్ రబడీని ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక గ్లాస్ పాలు పోయాలి. ఆ తర్వాత 2 స్పూన్లు షుగర్ యాడ్ చేసుకుని పాలును బాగా మరగనివ్వాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఒక పెద్ద స్పూన్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసి పాలు బాగా దగ్గర పడే వరకు మరగపెట్టుకోవాలి. పాలు బాగా దగ్గర పడిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. rabri ప్రిపేర్ అయినట్టే. ఇలా రెడీ అయిన రబడీని పక్కన పెట్టుకుని షుగర్ సిరప్ కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకుని ఒక చిన్న బౌల్ షుగర్ వేయాలి. ఒక బౌల్ షుగర్కి 2 బౌల్స్ వాటర్ వేసి షుగర్ కరిగే వరకు గరిటెతో తిప్పుతూ ఉండాలి.
షుగర్ సిరప్ అంటే అదేమీ పాకం రానవసరం లేదండి. షుగర్ కరిగి ఆ వాటర్ 2 పొంగులు వస్తే సరిపోతుంది.
ఇలా షుగర్ కరిగి దగ్గర పడుతున్నప్పుడు ఒక 2 ఇలాచీ వేసి మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతున్న టైంలో చిన్న స్పూన్ హనీ వేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ సేమియాని డ్రై రోస్ట్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి సేమియాని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న సేమియాని ఒక బౌల్లోకి తీసుకుని అందులో 2-3 స్పూన్ల నెయ్యి వేసుకుని ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, కావాలంటే మీరు ఈ ఫుడ్ కలర్ని స్కిప్ చేయొచ్చు. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ సేమియా బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమియా వేయించుకున్న కడాయిలో కొంచెం నెయ్యి వేసి దాని మీద మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న సేమియాలో సగం ఒక లేయర్ లాగా చేత్తో వేయాలి. దీని మీద మనం ఆల్రెడీ రెడీ చేసిన రబడీని మరో లేయర్ లాగా వేసుకోవాలి. ఈ rabri లేయర్ మీద మిగిలిన సగం సేమియాని మళ్ళీ ఇంకొక లేయర్ లాగా పరుచుకోవాలి. ఇదంతా ఇలా సెట్ చేసుకుని అప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని దాని మీద ఒక గిన్నెను బోర్లించి కుక్ అవనివ్వాలి. లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. బోర్లించిన గిన్నెని మధ్య మధ్యలో తీసి చూసుకుంటూ ఉండాలి, సేమియా మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా రెడీ అయిన సేమియా రబడీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని 2-3 గరిటెలు దానిపైన వేసుకోవాలి. జీడిపప్పు, పిస్తా, బాదం పలుకులతో దీన్ని గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పెషల్గా ఉండే semiya rabdi అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ తర్వాత తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.